జీవితమంతా నేర్చుకోవడం. సోక్రటీసుకు మరణశిక్ష విధించారు. తన ఉపన్యాసాలతో యువకుల్ని నాశనం చేస్తున్నాడని అభియోగం. ఆయన్ని జైల్లో పెట్టారు. ఆ వివేకవంతుడంటే అందరికీ గౌరవం. పేరుకు జైల్లో పెట్టారు కాని అందరూ వచ్చి ఆయన్ని చూసి వెళుతున్నారు. శిష్య బృందమైతే అక్కడే ఉండి కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. కాని ఆ తాత్వికుడు ఇదేమీ పట్టనట్లు నవ్వుతూ అందర్నీ పలకరిస్తూ కబుర్లు చెబుతూ ఉన్నాడు. అందరూ ఆయన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. మరణమంటే లక్ష్యపెట్టని ఆ మహానుభావుణ్ణి చూసి విస్తుపోతున్నారు. మరణ శిక్ష అమలు కావడానికి 2 గంటల సమయముంది. ఆ శిక్ష విషం తాగి మరణించడం. సమయం సమీపించే కొద్దీ అభిమానుల గుండెలు కొట్టుకుంటున్నాయి. సోక్రటీస్ ఆ సంగతే పట్టనట్లు, అది తనకు సంబంధించిన విషయమే కానట్లు ఉన్నాడు. అందరి ముఖాల్లో ఆందోళన, దిగులు, ఆయన ముఖంలో ఆనందం వెలుగు. ఆయన కిటికీలోంచి బయటికి చూస్తూ కూర్చున్నాడు. బయట ఒక చెట్టు కింద బిచ్చగాడు కూచుని లైర్ వాద్యం వాయిస్తున్నాడు. ఆ తీగల్ని మీటుతూ పాడుతున్న పాట సోక్రటీస్ మనసుని తాకింది. పరవశంగా కళ్ళు మూసుకున్నాడు. చల్లటి గాలి ఆ పాటను మోసుకొచ్చి పరిమళంలా సోక్రటీస్ హృదయాన్ని తాకింది. ఎప్పుడూ ఆనందంగా ఉండే అతను మరింత ఆనందపడ్డాడు. సోక్రటీస్ మెల్లగా కళ్ళు తెరచి జైలర్ని పిలిచాడు. జైలర్ ఎంతో గౌరవభావంతో దగ్గరికి వచ్చి ఏమికావాలన్నాడు. సోక్రటీస్ కిటికీలోంచి చూపించి, మీకు అభ్యంతరం లేకుంటే ఆ బిచ్చగాణ్ణి తీసుకొస్తారా అని అడిగాడు. జైలర్, అయ్యో, దాందేముంది అని వెళ్ళి ఆ బిచ్చగాణ్ణి తీసుకొచ్చాడు. సోక్రటీస్ ఆ బిచ్చగాణ్ణి తనకాపాట నేర్పమన్నాడు. అతని దగ్గర నుంచి లైర్ వాద్యం తీసుకున్నాడు. ఆ బిచ్చగాడు పాట పాడాడు. సోక్రటీస్ ఆ పాట పాడుతూ లైర్ వాద్యం వాయించాడు. ఇట్లా అరగంట సాధన తరువాత బిచ్చగాడి సాయం లేకుండానే ఆ పాట పాడాడు. సోక్రటీస్ కృతజ్ఞతలు చెప్పి బిచ్చగాణ్ణి పంపేశాడు. ఆయన శిష్యులు, జైలర్ ఆశ్చర్యపోయారు. మరణశిక్షకు ఇంకా గంట మాత్రమే ఉంది, కానీ సోక్రటీస్ ప్రవర్తన వాళ్లకు వింతగా అనిపించింది. శిష్యులు, గురువుగారూ, ఇక గంటలో విషపాత్ర మీ చేతికి వస్తుంది. అది తాగి మీరు ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళబోతున్నారు. కాని ఇప్పుడు మీరు లైర్ వాద్యం మీద ప్రాక్టీసు చేసి పాట నేర్చుకున్నారు. ఏమిటిది అని కన్నీళ్ల పర్యంతమయ్యారు. సోక్రటీస్ నవ్వి, జీవితమంటే నేర్చుకోవడం, మరణం గురించి ఆలోచించడం కాదు. నేను, నువ్వు, ఇక్కడున్న అందరం ఎప్పుడో ఒకప్పుడు చనిపోతాం. కానీ జీవించినన్నినాళ్లు ప్రతిక్షణం విలువైందే. ఎప్పటికప్పుడు తెలియంది తెలుసుకోవడంలోనే ఆనందముంది. గంటక్రితం నాకా పాట తెలీదు. ఇప్పుడు నేర్చుకున్నాను. ఇంకా నా జీవితంలో గంట సమయముంది. అంటే ఇప్పటికీ నేర్చుకోవడానికి నాకు అవకాశముంది అన్నాడు. శిష్యుల నోట్లో మాట రాలేదు. ఎంతటి గొప్ప ఆలోచన ఇది! సోక్రటీస్ బోధనలు మరియు తత్వశాస్త్రం. జ్ఞానం యొక్క ప్రాముఖ్యత. సోక్రటీస్ ప్రకారం, నిజమైన జ్ఞానం అనేది నేను ఏమీ ఎరగను అని తెలుసుకోవడం.
అంటే, మనిషి తన పరిమితులను మరియు అజ్ఞానాన్ని గుర్తించినప్పుడే నిజమైన జ్ఞానాన్ని అన్వేషించడం ప్రారంభిస్తాడు. అజ్ఞానాన్ని గుర్తించడం ద్వారా, మనిషి మరింత జ్ఞానాన్ని పొందడానికి ప్రయత్నిస్తాడు. నీతి మరియు ధర్మం. సోక్రటీస్ నీతి మరియు ధర్మంపై ఎక్కువగా దృష్టి సారించాడు. ధర్మం అంటే ఏమిటి మరియు నీతిగా ఎలా జీవించాలి అనే ప్రశ్నలను ఆయన తరచుగా అడిగేవాడు. ఆయన ప్రకారం, నిజమైన సంతోషం మరియు విజయం నీతిగా జీవించడంలోనే ఉంది. సోక్రటిక్ పద్ధతి. సోక్రటీస్ బోధనా పద్ధతిని సోక్రటిక్ పద్ధతి అంటారు. ఈ పద్ధతిలో ఉపాధ్యాయుడు విద్యార్థులను ప్రశ్నలు అడగడం ద్వారా వారి స్వంత ఆలోచనలను మరియు తీర్మానాలను రూపొందించడానికి ప్రోత్సహిస్తాడు. ఈ పద్ధతి విమర్శనాత్మక ఆలోచన మరియు స్వతంత్ర జ్ఞానాన్ని ప్రోత్సహిస్తుంది. ఆత్మపరిశీలన. సోక్రటీస్ పరిశీలించబడని జీవితం జీవించడానికి విలువైనది కాదు అని నమ్మాడు. ఆత్మపరిశీలన ద్వారా మనిషి తన బలహీనతలను మరియు బలాన్ని గుర్తించగలడు మరియు మెరుగైన వ్యక్తిగా మారగలడు. సోక్రటీస్ జీవితం నుండి మనం నేర్చుకోగల విషయాలు. జ్ఞానం యొక్క అన్వేషణ. జీవితాంతం జ్ఞానాన్ని అన్వేషించడం మరియు నేర్చుకోవడం యొక్క ప్రాముఖ్యతను సోక్రటీస్ జీవితం మనకు నేర్పుతుంది. నీతిగా జీవించడం. నీతి మరియు ధర్మం ప్రకారం జీవించడం వల్ల నిజమైన సంతోషం మరియు సంతృప్తి లభిస్తుందని సోక్రటీస్ నమ్మాడు. విమర్శనాత్మక ఆలోచన. ప్రతి విషయాన్ని ప్రశ్నించడం మరియు విమర్శనాత్మకంగా ఆలోచించడం యొక్క ప్రాముఖ్యతను సోక్రటీస్ బోధించాడు. మరణాన్ని ఎదుర్కోవడం. మరణం గురించి భయపడకుండా, జీవితంలోని ప్రతి క్షణాన్ని విలువైనదిగా భావించాలని సోక్రటీస్ తన మరణ సమయంలో కూడా నిరూపించాడు. సోక్రటీస్ జీవితం మరియు బోధనలు నేటికీ మనకు స్ఫూర్తినిస్తాయి. ఆయన ఆలోచనలు మనకు జ్ఞానం, నీతి మరియు ధర్మం గురించి లోతైన అవగాహనను అందిస్తాయి.